హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Telugu cooking tips. నేను బీరకాయ కర్రీ చూపిస్తున్నాను. 2 బీరకాయలు తీసుకుంటున్నాను. ఇదిగోండి, బీరకాయలు ఇలా కట్ చేసి పెట్టేసేసుకున్నాను. ఫస్ట్ పీల్ చేసేసుకున్న తర్వాత కడిగేసుకొని ఇలా కట్ చేసుకున్నానండి బీరకాయను. స్టవ్ ఆన్ చేసేసుకొని డిష్ పెట్టుకున్నాను. ఇందులో ఆయిల్ వేసేసుకోవాలి. నేను ఒక స్పూన్ ఆయిల్ వేస్తున్నాను. ఇప్పుడు ఇందులోనే ఆవాలు, జీలకర్ర వేస్తున్నాను. అలాగే ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నాను. ఇందులోనే కరివేపాకు వేస్తున్నాను. ఈ ఉల్లిపాయ కొంచెం ఫ్రై అవ్వాలి. ఇప్పుడు పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న బీరకాయ వేసుకోవాలి. ఈ బీరకాయ కర్రీ చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. మామూలు బీరకాయ ఫ్రై కంటే ఇలా వండుకుంటే చాలా బాగుంటుంది. ఇలా కలిపేసేసుకోవాలి. పైన మూత పెట్టేసుకోవాలండి. ఇందులోకి నేను 3 టమాటాలు తీసుకుంటున్నాను. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేదంటే మా అడుగంటుతుంది. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్నీ మీకు చూపిస్తానండి. ఇంకొంచెం కుక్ అవ్వాలి. ఈ బీరకాయలో నేను కొంచెం పెసరపప్పు వేస్తున్నానండి. మరీ ఎక్కువ వేసుకుంటే బాగుండదు, అందుకనేసి నేను ఒక హాఫ్ కప్ అంతా పెసరపప్పు తీసుకుంటున్నాను. దీన్ని మంచిగా వాష్ చేసుకోవాలి. ఇది కొంచెం కుక్ అయింది కదా, ఇప్పుడు ఇందులోనే కడిగేసి పెట్టుకున్న పెసరపప్పు వేస్తున్నాను. ఈ పప్పు అనేది మొత్తం ఉడకొద్దండి, కొంచెం పప్పు పప్పుగానే ఉంటేనే బాగుంటుంది. ఈ పప్పును బీరకాయతో పాటు వేసుకోవద్దండి. కొంచెం బీరకాయ ఉడికింది అన్నప్పుడు, అంటే ఒక 25% ఉడికింది అన్నప్పుడు ఇది ఇందులో పప్పు వేసేసుకోవాలి. లేదంటే బీరకాయతో పాటు వేస్తే పప్పు మెత్తగా అయిపోతుంది, కర్రీ అనేది అంత టేస్ట్ ఉండదు. అందుకనేసి నేను ఇప్పుడు వేసాను. ఇప్పుడు దీనిపైన క్యాప్ పెట్టేసుకోవాలి. ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేస్తున్నాను. ఇలా కలిపేసుకొని క్యాప్ పెట్టేసుకోవాలి కొంచెం సేపు, కొంచెం ఉడికేంత వరకే. ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. నేను ఆయిల్లో వేయలేదండి. ఇప్పుడు ఇలా వేస్తే చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా టేస్ట్ ఉంటుంది కర్రీ. ఆయిల్లో వేయకుండా ఇలా మధ్యలో వేసుకోవాలి, చాలా టేస్ట్ అవుతుంది కర్రీ. కారం వేస్తున్నాను. నేను 2 స్పూన్స్ కారం తీసుకుంటున్నాను. మీరు మీ టేస్ట్కి తగినంత కారం వేసుకోండి. అలాగే సాల్ట్ వేస్తున్నాను, 1 స్పూన్ సాల్ట్ వేస్తున్నాను.
నేను లైట్గా వాటర్ వేస్తున్నాను. మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే వదిలేసేయండి. ఇంతే అండి. ఇంకా కొంచెం సేపు కుక్ అవ్వాలి. ఆల్మోస్ట్ ఉడికిపోయింది. ఇందులోనే కొత్తిమీర వేస్తున్నాను. లాస్ట్లో కర్రీ అయిపోయింది అనే టైంలో కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఇంతే అండి, బీరకాయ పప్పు టమాటా అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇంకొక గిన్నెలోకి తీసేసుకోవాలి. ఇలా సింపుల్గా వేసుకోండి కర్రీ, టేస్ట్ చాలా బాగుంటుంది, చాలా సింపుల్గా అయిపోతుంది. బీరకాయ పప్పు టమాటా అండి, చాలా అంటే చాలా బాగుంది, చాలా టేస్ట్ ఉంది. తక్కువ టైంలో చేసుకోవచ్చు, తొందరగా కూడా అయిపోతుందండి. ఇంతే అండి, బీరకాయ పప్పు టమాటా రెడీ. అంతే అండి, సింపుల్గా బీరకాయ పప్పు టమాటా. ఒకసారి టేస్ట్ చేయండి, మీకు ఎలా కుదిరిందో ఒక కామెంట్ పెట్టండి. చాలా అంటే చాలా బాగుంది. అలాగే మా ఛానల్ Telugu Cooking Tips ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ నోటిఫికేషన్ రూపంలో రావాలి అని అంటే మా ఛానల్ Telugu Cooking Tips ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.